You are the temple of God.
నీవు దేవుని ఆలయమై ఉన్నావు.
God says, my house.
దేవుడు నా ఇల్లు అంటున్నాడు.
If you are full of prayer,
నీవు ప్రార్థనతో నింపబడితే
you are the house of prayer.
నీవే ప్రార్థన మందిరంగా ఉంటావు.
fifty-sixth chapter of Isaiah
యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము.
and verse seven. My house shall be called as a house of prayer for all.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును.
You will be a blessing to all when you, you are a praying man.
నీవు ప్రార్థన పరుడవైతే ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు.
You can make prayer partners
నీవు ప్రార్థన సహకారులను నియమించుకోగలుగుతావు.
because you are a house of prayer for all.
ఎందుకంటే నీవే ఎంతో మందికి ప్రార్థన మందిరంగా ఉంటావు గనక.
Yeah, you gather yourself prayer partners
నీకు నీవే ప్రార్థనలో సహకరించే వారిని ఏర్పరచుకుంటావు.
and you will see revival in you.
అప్పుడు నీలో ఉజ్జీవాన్ని చూడగలుగుతావు.
And you will see revival around you.
నీ చుట్టూ ఉజ్జీవాన్ని చూస్తే
You will make others also the people of revival.
ఇతరులను కూడా నీవు ఉజ్జీవింపజేయగలుగుతావు.
Many people, they dress as they please.
చాలా మంది వారికి ఇష్టానుసారంగా వారు డ్రెస్ వేసుకుంటూ ఉంటారు.
They don't want others to question them.
ఇతరులు వారిని ప్రశ్నించడానికి ఎంత మాత్రం కోరరు.
Stylish dresses,
ఎంతో స్టైల్గా ఉండేటువంటి డ్రెస్సులు వేస్తారు, లేదా టైట్గా ఉండే డ్రెస్సులు, చిన్నగా ఉన్నవి.
tight dresses, mini dresses. Right? They say, it is my will.
వారు అది నా ఇష్టం అంటారు.
You don't want God's will.
నీకు దేవుని ఇష్టం ఎంత మాత్రం అవసరం లేదు.
You want to do whatever you want to do.
నీకు ఏది కావాలనుకుంటే నువ్వు అది చెయ్యాలి అనుకుంటావు.
You are strong, self-willed person.
నీవు స్వచిత్తముతో బలపడిన వ్యక్తివి.
You don't even your mother to intervene in your affairs.
నీకు సంబంధించిన విషయాల్లో కనీసం మీ తల్లి కూడా ఇన్వాల్వ్ అవ్వడం నీకు ఇష్టం ఉండదు.
They don't want anybody to interfere in their personal activities and appearance.
వారి వ్యక్తిగత విషయాలే కానీ బాహ్య కనబడేటువంటి విషయాల్లో మరి ఎవరు కూడా వారి విషయంలో జోక్యం చేసుకోవడం ఇష్టం ఉండదు.
Because they don't know that their body is the temple of God.
ఎందుకంటే వారికి వారి దేహాలు దేవుని ఆలయం అని తెలియదు గనక.
They don't know the word of God.
వారికి దేవుని వాక్యం తెలియదు.
The word of God chooses length of the curtains
దేవుని వాక్యము గమనించినట్టయితే అది తెరల పొడవు ఎంత ఉండాలి, ఆ పొడవును కూడా ఎంత అనేది చెప్తుంది.
and also the how many number of curtains also.
అదే రీతిగా ఎన్ని తెరలు ఉండాలి, సంఖ్య ఎంత.
And you look at your appearance also.
మరి నీవు నీ రూపమును కూడా చూసుకో.
About the women, Paul writes to Timothy.
పౌలు తిమోతికి స్త్రీలను గూర్చి రాస్తూ ఉన్నాడు.
First Timothy, second chapter and verse nine.
మొదటి తిమోతి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
In like manner also that women adorn themselves in modest apparel with shamefacedness and sobriety.
మరియు స్త్రీలను అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయ్యుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారంతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
Yeah, you should be careful in your dress,
నీ వస్త్రధారణ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
especially girls, young, young girls.
మరీ ముఖ్యంగా యవనస్తులైనటువంటి వారు అమ్మాయిలు
Don't want to show your body.
మీ శరీరాలను చూపెట్టుకోవాలని ఎంత మాత్రం ఆతృత పడకూడదు.
There is devil in you.
నీలో సాతానున్నాడు, నీలో చీకటి ఉంది.
There is darkness in you.
అలాగే
The hellfire is in your heart.
మరి నరకాగ్ని నీ హృదయంలో ఉంది.
You, why you are having those thoughts?
ఎందుకు అలాంటి తలంపులు కలిగి ఉంటున్నావు?
Why you have those shameless thoughts?
ఎందుకు అలాంటి అసహ్యమైన తలంపులు కలిగి ఉంటున్నావు?
When you come to the Word of God, minutely the Word of God tells you, teaches you everything.
దేవుని వాక్యం యొద్దకు నువ్వు వచ్చినప్పుడు దేవుని వాక్యమే నీకు ప్రతిదీ సూక్ష్మంగా బోధిస్తూ ఉంటుంది.
Even your behavior, your walking and talking and everything.
నీ నడక, నీ మాట తీరు ఎలాగుండాలి సమస్తం కూడా చెప్తుంది వాక్యము.
Even David also was examining himself.
దావీదు సైతము తన్ను తాను పరీక్షించుకుంటూ ఉన్నాడు.
Lord, you know my bed and my walking and my talking also.
ప్రభువా, నీకు నా నడక, నా పడక, నా మాట అన్నీ తెలుసు.
He was examining himself every day.
అతడు ప్రతిదినము తన్ను తాను పరీక్షించుకుంటున్నాడు.
He knows the Word of God properly.
అతనికి సరి అయిన వాక్యము తెలుసు.
If you know the Word of God properly,
నీకు సరి అయిన రీతిగా వాక్యం తెలిస్తే
anybody can read the Word through your talking, through your walking also.
నీ మాటను బట్టి, నీ నడకను బట్టి ఇతరులు దేవుని వాక్యం ఏంటో తెలుసుకుంటారు.
Even through your behavior, they will read the Word of God in you.
నీ వ్యక్తిత్వమును బట్టి వారు దేవుని వాక్యాన్ని నీలోనే చదివేస్తారు.
Are you like the scripture?
మరి నీవు వాక్యము వలె ఉన్నావా?
If anybody do not know the Word of God,
ఎవరైనా దేవుని వాక్యం తెలుసుకోకపోతే
when they see you,
వారు నిన్ను చూసినప్పుడు వారు భయపడతారు.
they will be afraid. The fear of God will take hold of them,
దేవుని భయమే వారిని పట్టేస్తుంది.
because you will be filled with fire.
ఎందుకంటే నీవు అగ్నితో నింపబడతావు కనుక.
But you are not like that.
కానీ నీవు అలాగా లేవు.
Your behavior, your heart is like a miry pond.
నీ హృదయము ఎంతో మురికి గుంటగా ఉంది.
Your heart is like miry pond.
నీ హృదయమే మురికి గుంటలాగుంది.
You don't want the word of God to stay in you.
నీలో దేవుని వాక్యం నిలిచి ఉండాలని నువ్వు ఇష్టపడవు.
Even if you read the word of God,
నీవు దేవుని వాక్యం చదివినప్పుడు కూడా
you don't have the fear to obey the, obey the word of God.
నీకు భయం అనేది ఉండదు. ఆ వాక్యానికి విధేయత చూపించాలన్న భయం ఉండదు.
What is the use of reading the word of God?
మరి అలాంటప్పుడు దేవుని వాక్యం చదివి ప్రయోజనం ఏంటి?
You are deceiving yourself.
నిన్ను నీవు మోసగించుకుంటున్నావు,
You are thinking that you are deceiving others.
కానీ ఇతరులను మోసగిస్తున్నానని తలస్తున్నావు.
You cannot deceive God.
నీవు దేవుణ్ణి మోసగించలేవు.
You can deceive anyone.
ఎవరినైనా మోసగించవచ్చు,
But you think you are deceiving yourself.
కానీ నిన్ను నీవే మోసగించుకుంటూ ఉన్నావు.
But you are inviting hellfire into your heart.
నీ హృదయంలోనికి నరకాగ్నిని నువ్వు ఆహ్వానిస్తూ ఉన్నావు.
Let us look at First Peter,
మొదటి పేతురు చూద్దాము,
third chapter and verse three.
మూడవ అధ్యాయము మూడవ వచనం.
Whoso adoring, let it not be outward adorning of plaiting the hair and wearing gold and putting on the apparel.
జడలు అల్లుకొనుటయు బంగారు నగర్లు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు నను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక.
They do much work on their hair.
ఆ వెంట్రుకల విషయమై ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు.
You read this verse again and again.
మరల మరల ఈ వాక్యంను చదువు.
Plaiting the hair.
జడలు అల్లుకొనుట,
You want others to see your hair also.
ఇతరులు నీ జడలు కూడా చూడాలి లేదా నీ జుట్టును చూడాలి అని ఆశపడతావు.
Yeah, if you had any time had that thought,
ఒకవేళ నీకు ఎప్పుడైనా అలాంటి ఆలోచన కలిగి ఉన్నట్టయితే,
you pray, Lord, touch my head.
ప్రభువా నా తలను ముట్టండి అని ప్రార్థించు.
Not only head, my hair also.
నా తలను మాత్రమే కాదు కానీ నా జుట్టును కూడా ముట్టండి.
Be careful with your hair.
నీ వెంట్రుకల విషయమై కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
Even when others look at you,
ఇతరులు నిన్ను చూసినప్పుడు
they must get the fear of God.
వారికి దేవుని భయం కలగాలి.
Fourth verse.
నాలుగో వచనం, సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
Why?
అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
Your heart is deceitful above all,
నీ హృదయం అన్నింటికంటే మోసకరమైనది.
because the condition of your heart,
నీ హృదయ పరిస్థితిని బట్టి
you are making all these things.
నీవు వీటన్నిటినీ చేస్తూ ఉన్నావు.
Heart is so deceitful.
నీ హృదయం అనేది ఎంతో మోసకరమైనది.
Whatever Jesus said,
యేసుక్రీస్తు ఏమని చెప్పారు?
whatever he says, he said mainly about heart only.
ఆయన ఏది చెప్పినా కూడా అది హృదయమును కేంద్రీకరించుకొని చెప్పారు.
When you come into the presence of God,
మరి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు,
when you come into the temple of God,
దేవుని మందిరంకు నువ్వు వచ్చినప్పుడు
you must see your own heart condition.
నీ సొంత హృదయ పరిస్థితి ఎలాగుంది అని చూసుకోవాలి.
He wants to take away all the sin from your heart.
నీ హృదయంలో నుంచి ప్రతి పాపమును తొలగించు.
The Word of God minutely shows you the condition of your heart.
దేవుని వాక్యము సూక్ష్మంగా నీ హృదయ పరిస్థితి ఏంటి అనేది చూపిస్తుంది.